దక్షిణ కాశీగా పేరొందిన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నేడు శ్రీ యోగా లక్ష్మీ నరసింహస్వామి వారికి తెప్పోత్సవంతో పాటు డోలోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. స్థానిక బ్రహ్మ పుష్కరిణి కోనేరులో భక్తుల కోలాహలం నడుమ ఈ కార్యక్రమాన్ని జరిపారు. లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాలతో ఆలయం నుండి కోనేరులోకి తీసుకొచ్చారు. హంస వాహనంపై స్వామివారి ఉత్సవమూర్తులను ఆసీనులను చేసి కోనేరులో 5 ప్రదక్షిణాలు చేయించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉయ్యాలపై ఆసీనులను చేసి వేద మంత్రాలతో పాటు ఉయ్యాల పాటలు పాడుతూ డోలోత్సవాన్ని జరిపారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులతో బ్రహ్మ పుష్కరిణి కోనేరు ప్రాంగణం నరసింహస్వామి గోవింద అంటూ గోవింద నామస్మరణతో మారుమోగింది. కార్యక్రమంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు కూడా రావడం జరిగింది. చాలా అత్యంత ఆనందకరమైన ఏంటంటే నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం లోపల గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఎండోమెంట్ శాఖ మాత్యులు శ్రీమతి కొండ సురేఖ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రంలో వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఎవరికి ఇబ్బంది కలగకుండా మొదటిసారి జిల్లాకున్న అధికారులందరూ కూడా వారి డ్యూటీలు అలాట్ చేసి పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. మరి ఎలక్షన్ కోడ్ నిబంధనలకు అనుగుణంగా మరి శాసనసభ్యుడిగా విప్పుగా ఈ ప్రాంతానికి వచ్చిన భక్తులకు ఎవరికి ఇబ్బంది జరగకుండా సాంప్రదాయబద్ధంగా మేము అయ్యగారులకు సమయానుకూలంగా ఎక్కడ కూడా వేద పండితులు ఇచ్చే సమయానుకూలంగా పూజలు జరగాలి. ఏ ఒక్కరి గురించి పూజలు ఆలస్యం చేయకూడదు. ఈరోజు పుష్కరం ఉన్నటువంటి ఏదైతే డోలోత్సవంలో శాసనసభ్యులు విప్పు ఉన్న మీరు రావాలంటే కూడా అడిగాను అయ్యగారులను. సంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి పద్ధతి ద్వారా ఉండాలి తప్ప దేవుడు వెళ్ళే డోలోత్సవంలో నేను కూర్చోనని చెప్పి చెప్పడం జరిగింది.